వచ్చి నలభై మంది వచ్చారండి. వాళ్ళకి వచ్చి చెప్పులు, తర్వాత ఓ బ్రష్, ఒక పేస్ట్, తర్వాత ఒక సోపు, ఒక మగ్గు అవి కావాలన్నారు. కొంచెం అవి రెడీ చేసుకుంటాం ఈ వన్ వీక్ లో, ఈ త్రీ డేస్ లో.
கேளுங்கடா, கேளுங்கடா. சார் சாப்பிடுவாங்க அவங்க.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రూపే. Welcome back to my channel Shailu gardening.
సంవత్సరం బారుతాయండి. ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ ఎప్పుడు వస్తాను ఎదురు చూస్తూ ఉంటాం. నాతో పాటు మా పిల్లలు, వైఫ్, మా అత్తగారు అందరూ వెయిట్ చేస్తారు. ఎందుకంటే మా అబ్బాయి పుట్టినరోజు. ఇక్కడ అనాథ శరణాలయం ఉంటుంది. అక్కడికి వచ్చి మేము ప్రతి సంవత్సరం డొనేషన్ చేస్తూ ఉంటాము.
ఇంకా మూడు రోజులు మా అబ్బాయిది బర్త్డే అండి. అందుకని ఈసారి కూడా ఏదో ఒకటి బట్టలు లేకపోతే ఏదన్నా కొందాం, చెప్పులన్నా ఏదైనా కొందామని వచ్చాము. ఎంతమంది ఉన్నారో చూసుకున్న రియాలిటీ కోసం వచ్చాము. ఎప్పుడు వచ్చినా కానీ వాళ్ళు ఎక్స్ట్రా ఐదు ఎవరు ఉన్నారు, ముగ్గురు తక్కువ ఉన్నారు అని చెప్తా ఉంటున్నారు. రియల్ నెంబర్ తెలవట్లేదు. అందుకని మనం చూసి పక్క సైజ్ అన్ని చూసుకుంటాకే వచ్చేసాము. ఇప్పుడు ఇది వచ్చి దిండివనం, మనకు వచ్చి విల్లుపురం డిస్ట్రిక్ట్ వస్తుంది, తమిళనాడు.
ఇప్పుడు అనాథ శరణాలయానికి వచ్చేసామండి. పిల్లలు ఎదురు చూస్తున్నారు. అంటే మేము తెలుసు ఆల్రెడీ, ఎప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్తాం, బర్త్డేకి ఒకసారి, అలాగే మా బాబు సంవత్సరికానికి. సో వాళ్ళకి ఈ సంవత్సరం ఏం చేద్దాం అనుకున్నామంటే వాళ్ళకి ఏం నీడ్ అది ఇద్దాం అనుకున్నాము. ఎప్పుడు వచ్చి మేము బట్టలు ఇస్తామా, వేరే వేరే ఐటమ్స్ ఇస్తాం. కానీ ఈసారి వాళ్ళని అడిగి వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని వాళ్ళకి ఇద్దాం, వాళ్ళ సంతోషం మనకు కావాలి కదా. అందుకని వాళ్ళని అడుగుతాకి ఫస్ట్ వెళ్ళి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ అడిగి తెలుసుకున్నాం. మేము వచ్చి రెండు ఆప్షన్లు ఇచ్చామండి. ఒకటి వచ్చి చెప్పులు, బకెట్, మగ్గు, ఆ తర్వాత పెన్సిల్, సోపు.
డ్రెస్ வேணுமா, இல்லைன்னா புக்ஸ் வேணுமா, சோப் வேணுமா, இல்லைன்னா குளிச்சுட்டு பக்கெட் வேணுமா? வேணுமானா செப்பல், செப்பல், சோப்பு, அப்புறம் பிரஷ், மக்கு, இல்லைன்னா ட்ரெஸ்.
ம்.
எது வேணும்? இது மூணு வேணுமா, இல்லைன்னா ட்ரெஸ் வேணுமா?
என்ன வேணும் இல்ல நான் இல்லைன்றது மட்டும் கேளுங்க.
చెప్ప చెప్ప చెప్పలు, பேஸ்ட், ஒரு சோப்பு, ஒரு மக்கு வேணும். எல்லாமே இந்த சைடு வாங்க.
ஏய், செருப்பு, பேஸ்ட், மக்கு வேணுன்றவங்களா இப்படி வாங்க. வேற என்ன வேணுன்றவங்க கேளுங்கன்றாரு.
డ్రెస్.
ட்ரெஸ் வேணும் ஆள் மட்டும் அந்த சைடு நிக்குங்க.
எனக்கு ட்ரெஸ் வேணும்.
அந்த ட்ரெஸ் எல்லாம் இருக்குங்க. செப்பல், பேஸ்ட், பிரஷ் இதெல்லாம் வேணும் இல்லைங்க.
ஆ,
ஏமா
எத்தனை படிக்கிறான் அவன்? எத்தனை படிக்கிறான்னு கேளுங்க. நாலு வயசு.
ఎక్కువ మంది వచ్చండి. చెప్పులు, తర్వాత బకెట్, అది ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ ఆదులు తీసుకున్నాము. వాళ్ళని గ్రూప్గా చేసాము. వాళ్ళ ఫస్ట్ క్లాస్ వాళ్ళు కొంతమంది, సెకండ్ క్లాస్ వాళ్ళు ఒకళ్ళు, థర్డ్ క్లాస్ వాళ్ళు, ఫో ఫోర్త్, ఫిఫ్త్ క్లాసు వాళ్ళ ఆదులన్నీ తీసేసుకొని మేము ఇక బయలుదేరి వచ్చేసామండి. వీళ్ళకి చేసే పర్చేస్ మొత్తం నీకు మీకండి నేను నెక్స్ట్ వీడియోలు చూపెడతానండి.
మొత్తం వచ్చి నలభై మంది వచ్చారండి. వాళ్ళకి వచ్చి చెప్పులు, తర్వాత ఒక బ్రష్, ఒక పేస్ట్, తర్వాత ఒక సోపు, ఒక మగ్గు అవి కావాలన్నారు. కొంచెం అవి రెడీ చేసుకుంటాం ఈ వన్ వీక్ లో, ఈ త్రీ డేస్ లో రెడీ చేసుకొని ఆ రోజు పొద్దున్నే అలా వచ్చేస్తాం. ఆ రోజు శివరాత్రి కాబట్టి మాకు కొంచెం టైం ఉంటుంది. வேணுமா? சாப்பாடு சாப்பாடு இல்லமே, சாப்பாடு அவர் கொடுத்துட்டே இருக்காங்க. சாப்பாடு நம்ம கொடுக்கல. ஏதாவது ஸ்வீட்டு காரம் ஏதான வேணும்னு சொல்லுங்க.
சாப்பாடு அதாவது ஸ்நாக்ஸ் என்ன வேணும் சொல்லுங்க.
ஆ?
குர்குரே குர்குரே குர்குரே.
சாப்பாடு நான் இவருக்கே நான் கொடுக்க மாட்டேன். குர்குரே இருக்கிறது.
அதெல்லாம் வேணாம்மா, பிஸ்கெட் கேளுங்க, மிச்சர் கேளுங்க, எதை கேளுங்கடா. சார் சாப்பிடுவாங்க அவங்க.
அப்புறம் புளி சாதம், புளி சாதம் நல்லா பண்ணுவாரு.
பாரு பாரு,
ஆமா,
நீங்க
என்னென்ன வேணும் உங்களுக்கு சொல்லுங்க.
சந்தோஷம் அம்மா.
கண்டிப்பா நல்லா இருக்கும். ரொம்ப நன்றி.
அது
பாய் பாய்.
அம்மா பிரின்சிபல் சொல்லுங்க, ஃபோன் பண்ணோம்.
ஆ ஆ சரி, நான் உங்களுக்கு ஃபோன் பண்ணிக்கிறேன். நம்பர் அதான்.
நீங்க மட்டும் அந்த ஒரு பேப்பர் மட்டும் வாங்கி.
మీకు కనుక మా వీడియో నచ్చితే please like, share, subscribe to channel Shailu gardening. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye. Thanks for watching our video.